కానీ మేము చెప్పే విషయాలన్నీ కూడా హాజరైనందుకు, నా ఆహ్వానాన్ని మన్నించి హాజరైన మా యావత్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు, ఎందుకంటే ఇద్దరం ఒకే బ్యాచ్మేట్స్ మొదటి నుంచి.
వేదికను అలంకరించి.
సబ్ డివిజనల్ ఆఫీసర్ గారిని వేదికను అలంకరించవచ్చు. అట్లాగా ప్రతి ఒక్కరిని హ్యూమన్ టచ్తో టచ్ చేసి లేకపోతే సార్ ఆల్రెడీ.
పేట ఎస్ఐ గారికి మరియు విడవలూరు.
వాళ్ళు మన డిఎస్పి.
సార్ ఒకసారి.
సార్, ఎస్ఐ గారు ముందు రండి.
సార్, వెనక్కి ముందుకు రండి. ఇది బాగుందన్నా. ఒకసారి. తీసే తీసే.
కోమాలు ఊళ్ళోరా?
వెళ్ళిపోయాడు.
కోమాలు వెళ్ళిపోయాడు.
అది చేస్తున్నాడు నాకు.
సునీల్.
ప్రొలాంగ్ అయినది. అయితే ఒక వ్యక్తిని దగ్గరగా చూడటం వేరు, దూరంగా చూడటం వేరు, ఒక ఫ్రెండ్గా చూడటం వేరు, ఒక సుపీరియర్గా చూడటం వేరు. అంతవరకు నీతో ఫ్రెండ్గా ఉన్న వ్యక్తి నీ సుపీరియర్గా వచ్చినప్పుడు అతను బిహేవ్ చేసే బిహేవియరే అతని ఒరిజినల్ బిహేవియర్.
నీ పక్కన ఫ్రెండ్గా ఉన్నప్పుడు, స్నేహితుగా ఉన్నప్పుడు, నీతో ఈక్వలెంట్గా ఉన్నప్పుడు అతను బిహేవ్ చేసే బిహేవియర్ కరెక్ట్ బిహేవియర్ కాదు. దాన్ని చూసి అతని బిహేవియర్ అదే అని అనుకుంటే మాత్రం పొరపాటు పడ్డట్టు. దీనికి ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా సీనన్న ఈరోజు ఇన్స్పెక్టర్ గారికి వచ్చినా, మా పై అధికారిగా వచ్చినా కూడా ఏ రోజే కానీ దర్పంగా వ్యవహరించడం కానీ, లేకుంటే అధికారం చలాయించడం కానీ, ఇంకొక వేరే విధంగా ఉండటం కానీ నేనైతే లేశ మాత్రం కూడా ఇంతవరకు చూడలేదు, ఇంతవరకు నేను చూడలేదు. కాబట్టి అన్న యొక్క నేచర్ అది, నేచురల్ అతని యొక్క విధానమే అది. ఒక విధంగా చెప్పాలంటే సీనన్న గురించి ఒక మాటలో చెప్పాలంటే is not a good police officer, rather than that he is a good human being. Good police officer అనే దానికంటే కూడా గుడ్ హ్యూమన్ బీయింగ్ ఫస్ట్.
కాలు లేకుండా ఇస్తాడు, కన్ను లేకుండా ఇస్తాడు, రకరకాల షేపుల్లో మనిషిని దేవుడు తయారు చేస్తాడు. అయితే కన్ను లేని వాడి సై చూసి మనం వీడికి కన్ను లేదే పాపము అని అనుకుంటాం మనం. కానీ అది ఎందుకు ఆ విధంగా అతనికి దేవుడు ఇయ్యాల్సి వచ్చింది అనేది మనకైతే తెలియదు. కానీ దానికి సంబంధించి చాలా ఉంది, అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఇక్కడ మనము బాహ్య సౌందర్యాన్ని మనం చూడడం లేదు. నేను ఈ స్టేషన్లో పని చేయకపోయినా ఇక్కడే కాపురం ఉన్నాను కాబట్టి మన సిఐ గారి గురించి నేను విన్నాను. నాతోటి కొలీగ్స్ చెప్తా ఉంటే చాలా మంచివాడు సిఐ గారు అని. నేను ఇక్కడికి వచ్చినాక కూడా చూశాను, డైరెక్ట్గా కూడా చూశాను. కానీ సిబ్బందితో ఏ విధంగా ఉండాలనో మన సిఐ గారి దగ్గర చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్కరిని కూడా వేరే విధంగా ఉద్దేశించి కానీ ఏ విధంగా కూడా మాట్లాడింది నేనైతే చూడలేదు. నేను వచ్చి నెల అవుతుంది, ఈ నెల రోజుల్లో కూడా నేను ఎప్పుడు చూడలేదు. నేను చాలామంది సిఐ గారి దగ్గర చేశాను పని, కానీ మన సిఐ గారి దగ్గర మాత్రం ఏ మాట కూడా నేర్చుకోవాల్సిందే. నేను ఒక సమస్యలో
ఈరోజు సిఐ గారు వెళ్ళిపోతా ఉంటే అందరికీ బాధే. ఇందాక అన్న చెప్పినట్టు కూడా మంచి సిఐ గారు ఇక్కడ నుంచి బదిలీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటే బాధ. ముఖ్యంగా మొన్న జరిగిన ఎలక్షను చాలా క్రిటికల్ ఎలక్షను. ఆ ఎలక్షన్లో క్రింది స్థాయి ఉద్యోగులకి చెమట పట్టకుండా ఏ రిమార్కు లేకుండా సవ్యంగా ఎలక్షన్ చేయించిన ఘనత మన సిఐ గారికి. అదొక్కటి చాలు, అసలు టెన్షన్ లేదు, ఏం లేదు, ఎలక్షన్ జరిగినట్టు కూడా లేదు, ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగల కోవూరు నియోజకవర్గంలో. అటువంటి సిఐ గారు ఈరోజు అదేవిధంగా ఎవరన్నా పిటిషన్స్ వచ్చినా కానీ కౌన్సిలింగ్ చేయాలంటే ఆయన తర్వాత ఇంకెవరు వల్ల కాదు. ఒక చిన్న ఇష్యూ జరిగితే ఒక 2 నెలల నుంచి తిరుగుతూ ఉంటాం.
సిఐ గారి గురించి చెప్పాలంటే సారు జనవరి 1 ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాడు. నేను చాలామంది సర్వీస్లో ఒక 7-8 మంది సిఐ దగ్గర పనిచేశాను. కానీ సార్ దగ్గర పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలామంది అనుకుంటారు కోవూరులో పనిచేయటం వాళ్ళ అదృష్టం అని, కానీ కాదు, మనందరం సిఐ గారి దగ్గర పనిచేయటం, సార్ ఇక్కడికి రావటం మన అదృష్టంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే సార్ దగ్గర నేను చూసింది నిజాయితీ, హానెస్టీ. పోలీసులు చాలా అరుదుగా ఉంటారు. సార్ చాలా సిన్సియర్ అండ్ హానెస్ట్. అదేవిధంగా హ్యుమానిటీ గ్రౌండ్ కూడా సార్ చెప్పినట్టు సిన్సియారిటీ అండ్ హ్యుమానిటీ, ఈ రెండు నేను సార్ దగ్గర నేర్చుకున్నాను. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మన సింపతి, ఎంపతి అని రెండు ఉంటాయి. సింపతి అంటే మనం చూసే అరే అని బాధపడుతూ ఉంటాం. ఎంపతి అంటే మనం ఆ ప్లేస్లో ఉంటే మనం ఏ విధంగా రియాక్ట్ అవుతాం, అదే కష్టం మనకు వస్తే మనం ఎలా రియాక్ట్ అవుతాం అని ఏదన్నా ఒక పిటిషన్స్ కానీ వచ్చినప్పుడు సార్ దగ్గర అది నేను చూశాను. సారు ఆ ఎంపతి విధంగానే మా ఎవరైనా పిటిషన్ వచ్చినప్పుడు కానీ ఏ విధంగా కానీ సార్ రెస్పాండ్ అవుతాడు. అది అదేవిధంగా సార్ దగ్గర నేను మెయిన్ ఎలక్షన్ చేశాను. సారు ఎలక్షన్కి మా దగ్గరే ఉన్నాడు, ఇందుకూరుపేటలోనే. ఎలక్షన్ మొత్తం కూడా సారే నన్ను ఓన్లీ అట్లా గైడెన్స్గా పెట్టుకొని సారే చేశాడు. సార్ చాలా ధన్యవాదాలు సార్. ఎటువంటి ఇష్యూ లేకుండా.
చాలా హ్యాపీ అనిపించింది. మంచి మనసున్నటువంటి వ్యక్తి, హ్యుమానిటీ, ప్రతి విషయం మీద ఒక అవగాహన అనేది ఉంటుంది అతనికి. నేను కొన్ని పనులు అంటే నేను వర్క్ చేయగలుగుతాను, దాన్ని ఎక్స్ప్రెస్ చేసుకునే ఒక స్కిల్ నా దగ్గర ఉండదు. చాలామంది వాళ్ళు చేసినటువంటి విషయాన్ని చెప్పుకోగలుగుతారు, నేను ఎక్స్ప్రెస్ చేయలేను కొన్ని. కానీ మీరు చేస్తారు, నాకు ఒకరోజు చెప్పాడు, మీరు వర్క్ చేస్తారు కానీ మీ దగ్గర ఆ విషయాలు బయటికి చెప్పే స్కిల్ లేవు సార్ మీకు అని అంటూ ఉంటాడు.